హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉండేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇంక ఈరోజు వీడియో విషయానికి వస్తే నేను యూట్యూబ్ ద్వారా తెలుసుకున్న ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి అంటే నా వీడియోకి copyright strike పడిందండి. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. Copyright claim and copyright strike గురించి మాట్లాడుకుందాము. అది వచ్చిన వెంటనే నేనైతే చాలా భయపడ్డానండి. ఏమవుతుందో ఏమవుతుందో, నా channel delete అయిపోతుందేమో అని చాలా భయపడ్డాను. అందుకని యూట్యూబ్లో కూడా చాలా టెక్ ఛానల్స్ చూశాను. ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. ఫైనల్గా ఈ స్ట్రైక్ వల్ల ప్రాబ్లం ఏంటి అని తెలుసుకొని మీరు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ copyright strike వల్ల అయితే ప్రాబ్లం అయితే ఉందండి. ఇది రాకుండా మీరు ముందే జాగ్రత్త పడండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్లో copyright strike వస్తే ఏం చేయాలి, అది వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి, ఆ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ copyright strike వల్ల ఛానల్ అనేది డిలీట్ అవుతుందా అనే దాని గురించి మాట్లాడుకుందాము. ముందుగా ఏంటంటే మన ఛానల్ మీద copyright strikes ఎన్ని వచ్చాయో తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే దానికోసం మీ మొబైల్లో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి న్యూ ట్యాబ్ తీసుకోవాలి. న్యూ ట్యాబ్ తీసుకున్న తర్వాత యూట్యూబ్ డెస్క్టాప్ అని టైప్ చేయండి. స్టార్టింగ్లోనే ఒక సైట్ రావడం జరుగుతుంది, యూట్యూబ్ అని. దాన్ని క్లిక్ చేయండి. ఓపెన్ అయిన తర్వాత డాష్బోర్డ్ని క్లిక్ చేసి జూమ్ చేయండి. మనకి అక్కడ copyright strikes ఎన్ని ఉన్నాయో, క్లెయిమ్స్ ఎన్ని ఉన్నాయో ఆటోమేటిక్గా కనపడతాయి. నాకైతే ఒక స్ట్రైక్ ఉంది. మొత్తం 3 స్ట్రైక్స్ వస్తే ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. ముందుగా ఏ వీడియో copyright strike వచ్చిందో తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఏ వీడియో మీద అయితే copyright strike వచ్చిందో ఆ వీడియో అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే వీడియో కానీ చూస్తున్నట్లయితే అది కనిపించదండి. ఈ copyright strike అనేది కరెక్ట్గా 90 డేస్ ఉంటుందండి. 90 డేస్ తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా అదే డిలీట్ అయిపోతుంది. అప్పటి వరకు మన ఛానల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మిగతా 2 copyright strikes రాకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే ఆల్రెడీ నాకు ఒక స్ట్రైక్ వచ్చిందండి. ఇంకా 2 స్ట్రైక్స్ రాకుండా కాపాడుకోవాలి నా ఛానల్ని. అది 90 డేస్ వరకు కాపాడుకోవాలి. అండ్ ఒకవేళ మన ఛానల్ మీద ఆల్రెడీ 3 copyright strikes వచ్చాయి అనుకోండి, ఛానల్ మాత్రం ఇంకెవరు తీసుకురాలేండి, కంపల్సరీగా డిలీట్ అయిపోతుంది. యూట్యూబ్ వాళ్ళు కూడా ఏం చేయలేరు. మనం ఏం రిక్వెస్ట్ పెట్టుకున్నా ఏం చేయలేమండి అప్పుడు. కాబట్టి మీరు జాగ్రత్తగా copyright strike అనేది రాకుండా కాపాడుకోండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఒక తప్పు చేస్తున్నారు. అది నేను కూడా చేయబోయాను. నేను అది టెక్ ఛానల్స్ చూసిన తర్వాత ఆ తప్పును సరిదిద్దుకున్నాను. అదేంటి అంటే మనకి ఏ వీడియోకైతే copyright strike వచ్చిందో ఆ వీడియోని మాత్రం ఎప్పటికీ డిలీట్ చేయకండి. డిలీట్ చేశారంటే మనం యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే రిక్వెస్ట్ అనేది పెట్టుకోలేము. నేను ఆ తప్పు చేయబోయానండి. టెక్ ఛానల్స్ చూసిన తర్వాత ఆ తప్పును సరిదిద్దుకున్నాను. మీరు మాత్రం ఎప్పటికీ చేయకండి. అస్సలు మనం అనేది దాన్ని డిలీట్ చేయకూడదు copyright స్ట్రైక్ని.
ఓకేనా? నేను వచ్చేసి ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ప్రజెంట్ ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నానండి. మీరు మాత్రం ఈ పరిస్థితి తెచ్చుకోకండి. నేను తెలిసి తెలియక కొన్ని సాంగ్స్ యాడ్ చేయడం వల్ల ఈ పరిస్థితి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. మీరు మాత్రం అలా చేయకండి దయచేసి. అసలు నాకు ఈ copyright strike ఎందుకు వచ్చింది అంటే, నేను ఒక చిన్న వీడియోలో ఏం కాదులే అన్న అపోహలో ఒక సాంగ్ అయితే యాడ్ చేశానండి. దానివల్ల ఆ సాంగ్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి నాకు copyright strike వేశారు. మామూలుగా సాంగ్స్ యూజ్ చేస్తే copyright claim కదా వేయాలి అనుకుంటారు కదా, వాళ్ళ ఇష్టం అండి, ఏవైనా వేయొచ్చు. వాళ్ళు నాకు ఒక 2-3 వీడియోస్కి అయితే copyright claim వేశారు. అదేముందిలే క్లైమే కదా ఏముందిలే అనుకున్నాను, కానీ 2-3 వీడియోస్ తర్వాత copyright strike వేశారండి. అయినా ఏం పర్లేదు, మిగతా 2 స్ట్రైక్స్ పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ 90 డేస్లో 2 స్ట్రైక్స్ అనేవి పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నా ఛానల్ అనేది ఎగిరిపోతుందండి. మీరు ఒకవేళ వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి, దానివల్ల మానిటైజేషన్ కూడా డిజబుల్ అవుతుంది. ఈ copyright strike వల్ల మీరు భయపడుతూ వెయిట్ చేయలేకపోతే ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి. మీకు ఎవరైతే స్ట్రైక్ వేశారో వాళ్ళకి ఒకసారి రిక్వెస్ట్ పెట్టుకోండి, మీ కంటెంట్ యూస్ చేశాను ఇంకోసారి యూస్ చేయను అని. దానివల్ల ఏమైనా కొంచెం యూజ్ ఉండొచ్చు. అండ్ అంతేకాకుండా యూట్యూబ్ వాళ్ళు 30 సెకండ్ల కంటే ఎక్కువ కంటెంట్ వేరే వాళ్ళది యూస్ చేస్తే వాళ్ళే మనకు మాన్యువల్గా స్ట్రైక్ వేస్తారండి. అలాగే 30 సెకండ్స్ కంటే తక్కువ యూజ్ చేస్తే ఎవరైనా కంటెంట్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళైనా స్ట్రైక్ వేయొచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నాలాగైతే మాత్రం ఏముందిలే copyright claim వేశారు అదేం కాదులే అని మాత్రం వదిలేయకండి. ఒక్కోసారి ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు. ఒక్కోసారి వాళ్ళు copyright strike కూడా వేయొచ్చు. పదే పదే ఆ సాంగ్ని యూజ్ చేసిన తర్వాత వాళ్ళు copyright strike కూడా వేయొచ్చండి ఓనర్ అయితే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ copyright strike నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ copyright strike పడింది అంటే మనం కొంచెం డేంజర్లో ఉన్నట్లేనండి. అందుకని ఇది రాకుండా చూసుకోండి. మీరు ఎప్పుడైనా సరే వీడియోస్ చేస్తే మీ ఓన్ వాయిసే మీకు పర్ఫెక్ట్ అండి. అప్పుడు ఎప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఓన్ వాయిస్తో చేస్తే మనకి మనీ వస్తాయి. అంతేకాకుండా భయపడిన అవసరం కూడా లేదు. ఏ స్ట్రైక్ ఉండదు, ఏ క్లైము ఉండదు. కాబట్టి మీ ఓన్ వాయిస్తోనే వీడియోస్ చేయండి. సో అంతేనండి, ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని ఈ వీడియో తీశాను. ప్లీజ్ కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching.